Hi hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బాగా ప్రీమియర్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి హ్యుండై వాళ్ళది టక్సాన్ అండి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల ఇరవై మోడల్ అండి. అండ్ ఫస్ట్ ఓనరు, నడిచింది వచ్చేసి తొంభై మూడు వేలు తొంభై నాలుగు వేలు అంత నడిచింది బండి. ఓకే, బండి టోటల్గా ఫస్ట్ క్లాస్గా ఉందండి. Brand new condition, well time to time service అయిన వెహికల్ అనమాట. ఎందుకంటే ఈ వెహికల్ ఓనర్ కూడా ఒక షోరూమ్కి ఓనర్ అండి. సో నిరభ్యంతరంగా వాళ్ళు ఏంటంటే time to time oil change చేయడం, మొబైల్ ఆయిల్ చేంజ్ చేయడం, ఎవ్రీథింగ్. బండి అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉంది. చాలా neat and well maintain car ఒక్కసారిగా చెప్పాలంటే. నెక్స్ట్ షోరూమ్ పీసు. సో బ్రహ్మాండంగా ఉంది, చాలా నీట్గా వాడిపెట్టినారు బండి అయితే. చూస్తున్నారు కదా, మీకు దాంట్లోనే కనిపిస్తూ ఉంది బండి. చూడండి ఎంత బాగుందో. చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే పడున్నాయి. స్టెప్నీ అయితే అన్యూజ్డ్, సెకండ్ కీ కూడా ఉందండి దీనికి. అన్యూజ్డ్ సెకండ్ కీ కూడా ఉంది. ఇన్సూరెన్స్ టోటల్గా వర్కింగ్లో ఉంది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ బండి కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల ఇరవైలో దీని ఇన్వాయిస్ చూస్తే ఇరవై ఐదు లక్షల పైన ఉందండి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పైన ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఓనర్ గారు చెప్పడం అయితే పదహారు లక్షల యాభై వేలు అయితే అడుగుతున్నారండి. సిక్స్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే asking price. Little bit negotiable అనేది ఒక ఇరవై వేలు తగ్గుద్దా ముప్పై వేలు తగ్గుద్దా అనేది ఆన్ టేబుల్ మాత్రమే అవుతుంది. ఎప్పుడైతే కస్టమర్ సీరియస్ కస్టమర్ వస్తారో అడ్వాన్స్ పే చేసేదానికి రెడీ అయినప్పుడు మాత్రమే ఫైనల్ ప్రైస్ అయితే అవుతుంది. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వెహికల్ చాలా బాగుంది, మంచి వెహికల్, కాకపోతే బాగా ప్రీమియర్ వెహికల్ అనమాట. సో అందుకోసం ఇంత కాస్ట్ అవుతుంది. సో ఇది విషయము. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి వెహికల్ పరంగా చూసుకుంటే ఎక్కడా కూడా చిన్న టచ్అప్లు కూడా అవ్వలేదండి, అంత నీట్గా ఉంది బండి అయితే. మీకు సంబంధించి వెహికల్ చూసి ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకున్నామంటే ఎవరైనా వచ్చి నాకు అడ్వాన్స్ కానీ పేమెంట్ చేసి మీరు ఎవరైనా వచ్చే పని అయితే ఒక టూ త్రీ డేస్ టైం తీసుకోవడం అయితే అది జరుగుతుంది. ఓకేనా, కస్టమర్ దగ్గర నుంచి బండి అయితే మనం పక్కన పెట్టిచ్చేస్తాము. అప్పుడైతే వచ్చి చూసి ఓకే అనుకుంటే మిగతా పేమెంట్ చేసి బండి ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్ళొచ్చు. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఇక్కడ నుంచి ఎన్ఓసి ఏదైతే ఉందో అది నేనైతే తీసిచ్చేస్తానండి. మిగతాది లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మన తెలుగు రాష్ట్రాల్లో మీరు పే చేసుకొని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడే మీ ఢిల్లీలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చేయమంటే ఇచ్చేస్తామండి ఆర్సీ. ఓకేనా, మీరు నిరభ్యంతరంగా టోటల్ ఇండియాలో ఎక్కడైనా వాడుకోవచ్చు. Okay friends.